Pan card, Aadhaar card లేకుండా నేటి కాలంలో ఆర్థికపరమైన ఏ పనిని పూర్తి చేయడం సాధ్యం కాదు. దీన్ని దృష్టిలో ఉంచుకొని పాన్ ఆధార్ అనుసంధాన్ని తప్పనిసరి చేసింది ప్రభుత్వం. అయితే ఇప్పటికీ చాలామంది తమ పాన్ కార్డును ఆధార్తో లింక్ చేసుకోలేదు. అలాంటి వారు పాన్ కార్డులు ఇన్యాక్టివిటీగా మారాయి. అయినప్పటికీ కొందరు ఆర్థిక లావాదేవీల్లో ఇన్యాక్టివ్ పాన్ కార్డులను అలాగే ఉపయోగిస్తున్నారు. ఇలాంటి వారు ఆదాయ పన్ను చట్టంలోని సెక్షన్ 272B కింద కఠిన చర్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ సెక్షన్ కింద ఒక్కో లావాదేవీపై 10,000 వరకు జరిమానా విధించవచ్చు. ఈ దిశగా ప్రభుత్వం చర్యలు ప్రారంభించింది. ఎవరైనా ఆర్థిక లావాదేవీల్లో, ముఖ్యంగా అధిక విలువ కలిగిన లావాదేవీలలో ఇన్యాక్టివ్ పాన్ ఉపయోగిస్తే ప్రతి సందర్భంలో ప్రత్యేక జరిమానా విధించవచ్చని ఆదాయ పన్ను శాఖ చెబుతుంది. బ్యాంకు ఖాతా తెరవడం లేదా నిర్వహించడం, షేర్లు లేదా మ్యూచువల్ ఫండ్లో పెట్టుబడి పెట్టడం, ఆస్తిని కొనుగోలు చేయడం, రుణం కోసం దరఖాస్తు చేయడం, ఆదాయ పన్ను రిటర్న్లు దాఖలు చేయడం వంటి లావాదేవీలు ఇందులో ఉన్నాయి. రెండు పాన్ కార్డులు ఉన్న తప్పే. ఒక వ్యక్తి రెండు పాన్ కార్డులు కలిగి ఉండడం చట్టరీత్యా నేరం. ఇలాంటి వారు రెండింటిలోనూ ఒక పాన్ కార్డును సరెండర్ చేయాలి. అలా చేయకుండా పట్టుబడితే ప్రభుత్వానికి వివరణ ఇవ్వాల్సి ఉంటుంది. కొన్ని కారణాల వల్ల కొంతమందికి రెండు పాన్ కార్డులు ఉండవచ్చు. ఉదాహరణకు పాన్ కార్డు వివరాల్లో తప్పులున్నప్పుడు, పెళ్లి తర్వాత ఇంటి పేరు మార్పు కోసం కొత్త పాన్ కార్డు తీసుకొని ఉండవచ్చు. ఇలా రెండు పాన్ కార్డులు కలిగి ఉంటే ఎలాంటి జరిమానా విధించకుండా వదిలేస్తారు. అదే ఉద్దేశపూర్వకంగా రెండు పాన్ కార్డులు పెట్టుకుంటే మాత్రం కఠిన చర్యలు తప్పవు. కాబట్టి ఎవరి దగ్గరైనా రెండు పాన్ కార్డులు ఉంటే వెంటనే సరెండర్ చేయడం మంచిది. వీడియో ఎలా ఉందని వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఫాలో అవుతుండండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోలు మరిన్ని అయితే ఈ ఛానల్ వస్తుంటాయి.